బస్ ఖాళీ. అందరు దిగుతారు.
హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంతకీ మేము ఎటు వెళ్తున్నాం అసలు? ఆల్రెడీ మేము షార్ట్స్లో చూపించాను కదా. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, కంప్లీట్గా మీకే తెలుస్తుంది. మేము వెళ్ళింది సోమవారం రోజు. సో ఫుల్ రష్ ఉండే అనమాట. కరీంనగర్ బస్ స్టాండ్ ఇది. కన్నయ్యలు ఎక్కడికి వచ్చినావే? ఎక్కడికి వచ్చినావు? హాయ్ చెప్పు. హాయ్ హాయ్. ఎటుపోతున్నావు నువ్వు? ఎటుపోతున్నావు? జై జనా జై పోతా. మనం హాయ్ చెప్పురా. ఎటు పోతున్నావు మనం? మానసాదేవి టెంపుల్కి. గాలిపల్లి ఇల్లంతకుంట. ఓ my God, దేవుడా దేవుడా. ఓ మెల్లగానే ఎవరు దిగనేరి. సో ఇది కరీంనగర్ బస్ స్టాండ్. మేము వెళ్ళింది గన్నేరువరం టు మైలారము. ఈ బస్కి అయితే వెళ్ళినాము. మాకు 2.5 అవర్స్ జర్నీ అయితే పట్టింది కరీంనగర్ నుండి. మార్నింగ్ బస్ స్టాండ్లో, కరీంనగర్ బస్ స్టాండ్లో 9కి ఉంటుంది. మళ్ళీ ఆఫ్టర్నూన్ 12కి అట్లా ఉంటుంది అనమాట. మనకి అక్కడికి కాజింపేటకు వచ్చేసరికి 2 అవుతుంది. మళ్ళీ ఈవినింగ్ 5 o'clockకి మనకి కరీంనగర్ బస్ స్టాండ్లో ఉంటుంది ఈ బస్సు. మంగళవారము శుక్రవారం రోజు స్పెషల్ బస్సెస్ ఉన్నాయంట. మేము వెళ్ళింది సోమవారం రోజు. ఆ రోజు కూడా రష్ బాగానే ఉంది. మేము ఎక్కిన బస్సులో ఉన్న మెంబర్స్ అందరూ కూడా ఆ టెంపుల్ దగ్గరనే దిగిరు. సో చాలా జనాభా అనమాట. ఇక మేము 2.5 అవర్స్ జర్నీ తర్వాత కాజింపేట సెంటర్లో అయితే దింపారు. అది సెంటరు మరి ఎండింగో తెలియదు కానీ అక్కడైతే దింపారు. ఇంకా ఇక్కడ నుండి ఒక 5 to 10 minutes అట్లా నడుచుకుంటూ వెళ్తే మాకైతే టెంపుల్ అయితే వచ్చింది. ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే, అంటే ఓపికగా మంచిగా దర్శనం చేసుకోవాలనుకుంటే ఈ మంగళవారం శుక్రవారం రోజు కాకుండా ఈ సోమవారం రోజు ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే రష్ ఆ రోజు తక్కువ తక్కువ ఉంటుంది. అమ్మవారిని కూడా చాలా దగ్గరగా చూసుకోవచ్చు. ఇంకా మంగళవారం శుక్రవారం రోజే స్పెషల్ దర్శనాలు కూడా ఉంటాయంట. అంటే కాలు బిడ్డ సందు కూడా ఉండదంట, అంత జనాభా ఉంటారు. మేము వచ్చేటప్పటికి మార్నింగ్ వచ్చినాము, అసలు కనీసం ఒక టీ కూడా తాగలేదు, అట్లనే వచ్చేసినాము. ఇంకా అక్కడ షాప్ ఉంటే చిన్న ఒక స్వీట్ లాంటిది తీసుకొని తినేసి ఇంకా నడుచుకుంటూ వచ్చినాము. ఇదంతా పార్కింగ్ ఏరియా. మంగళవారం శుక్రవారం అయితే అసలు ఇక్కడ గ్యాప్ కూడా ఉండదంట. ఈ టెంపుల్ అయితే ఎండింగ్లో ఉంది. చుట్టూ మామిడి తోట, మధ్యలో అమ్మవారి టెంపుల్, ఒక ముందు ఒక బిల్డింగ్ ఉంది, అది అన్నదాన సత్రం అనమాట. ఈ టెంపుల్లో స్పెషల్ ఏంటంటే అన్నదాన సత్రము, నిత్య అన్నదాన సత్రం అయితే ఉంది ఇక్కడ.
సో 12కి స్టార్ట్ అవుతుంది ఈ భోజనము. ఎంత టేస్టీగా ఉంటుందో. సో తినేవాళ్ళు ఎంత తింటారో అంతే మాత్రమే వేపించుకోవాలి. అసలు అన్నం వదిలిపెడితే బయటికి కూడా వెళ్ళనివ్వరు. మనం తిన్న ప్లేట్ మనమే కడిగి నీట్గా కడిగి అక్కడ పెట్టి రావాలి. నాకు ఈ ఆచారం ఏదో బాగా నచ్చింది, మంచిగా అనిపించింది. ఇంకా అమ్మవారి టెంపుల్లో స్పెషల్ ఏంటంటే ఆడవాళ్ళు హెయిర్స్ ఇరబోసుకొని అస్సలకే వెళ్ళొద్దు. జడ అల్లుకొని మాత్రమే వెళ్ళాలి అక్కడికి. అమ్మవారి టెంపుల్ లోపలికి అస్సలు అలో లేదనమాట హెయిర్ లీవ్ చేసుకునే వాళ్ళకి. ఒకసారి చూసుకొని వెళ్ళండి. ఇంకా ఆడవాళ్ళు కాళ్ళకి పసుపు రాసుకొని, పారాని పెట్టుకొని, పువ్వులు పెట్టుకొని మంచిగా నిండు ముత్తైదులాగా తయారై వెళ్తే అమ్మవారి కృపా కటాక్షాలన్నీ కూడా లభిస్తాయని చెప్పి అక్కడ పంతులు గారు చెప్పుండే అనమాట. ఇంకా చాలా అసలు ఎక్కడ ఏ టెంపుల్లో కూడా చూడలేదు నేను ఇట్లా. ఇంకా మేమందరం కూడా పసుపు పారాణీలు అయితే పెట్టుకుంటున్నాము. మా చిట్టి తల్లి ఇది సెకండ్ టైం వెళ్ళింది. ఇప్పుడు ఫస్ట్ టైం ఆల్రెడీ ఒకసారి వెళ్ళొచ్చింది, ఇంకా ఇది సెకండ్ టైం అనమాట. మా చిట్టి తల్లికి ఇదంతా చాలా ఇష్టం, ఈ పసుపు రాసుకోవడము ఇదంతా బాగా ఇష్టము. ఎంతైనా ఆడపిల్లనే కదా. మనం ఈ టెంపుల్ గురించి ఒక చిన్న స్టోరీ చెప్పుకుందాము. నాకు తెలిసింది చెప్తాను, తెలుసుకొని కూడా చెప్తాను. కరీంనగర్ జిల్లాలో గన్నేరువరం మండలంలో కాజింపేట గ్రామంలో ఈ మానసాదేవి స్వయంభుగా వెలిసింది. అయితే ఈ మానసాదేవి టెంపుల్ కాజింపేట గ్రామంలో ఉండగా ఈ ఊరిని మానసవరం అని చేంజ్ చేసిరంట. ఈ ఊరు వాళ్ళందరూ మానసవరం అని చెప్పి చేంజ్ చేసిరంట. అయితే ఒకసారి వీరభద్ర స్వామిని ఈ ఊర్లో వీరభద్ర స్వామిని విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని అనుకుంటే ఆ విగ్రహం కిందనే ఈ అమ్మవారు ప్రత్యక్షమైందని చెప్పి ఇక్కడ స్టోరీ అన్నమాట. అయితే ఈ మానసాదేవి పరమేశ్వరుని మానస పుత్రికగా మానసాదేవిని అని చెప్తారు. ఈ శివయ్య యొక్క మానస పుత్రికగా ఈ మానసాదేవి అమ్మవారు అని చెప్తారు. ఆమెని మనసారా పూజిస్తే భయంకరమైన కాల సర్పదోషాలు కూడా తొలగిపోతాయని భక్తుల యొక్క నమ్మకం. ఇక్కడ అమ్మవారి జననం వచ్చేసి మానసాదేవి కశ్యప ముని మనస్సు నుండి ఉద్భవించింది. ఈ అమ్మవారిని సర్పాలను అదుపులో ఉంచడానికి ఆమెని సృష్టించారనమాట. పాములని అదుపులో పెట్టడానికి అమ్మవారిని సృష్టించారు. అయితే ఈ అమ్మవారి యొక్క వివాహం ఎవరితోనైందనంటే జరత్కరుడు అనే ఋషిని వివాహం చేసుకుంది. వాళ్ళకు కుమారుడు కూడా ఉన్నాడు. అతని పేరు వచ్చేసి ఆస్తికుడు. అతని కుమారుడు వచ్చేసి ఆస్తికుడు. జరత్కరుడు అనే ఋషిని వివాహం చేసుకుంది. వాళ్ళ పుత్రుడు వచ్చేసి ఆస్తికుడు. అయితే ఈ టెంపుల్స్ మన మానసాదేవి టెంపుల్ అనేది హరిద్వార్లో, ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో ఒకటి ఉంది. అక్కడ చాలా ఫేమస్ ఈ టెంపుల్. ఇంకా రెండోది వచ్చేసి మన తెలంగాణలో కరీంనగర్ జిల్లాలో కాజింపేటలో ఈ అమ్మవారి స్వయంభుగా వెలిసిందని చెప్పి ఇక్కడ ఒక నమ్మకం అన్నమాట. అయితే ఈ అమ్మవారు మానసాదేవి అమ్మవారు భక్తుల కోరికలు తీరుస్తుందని, ముఖ్యంగా పాముల కాటు నుండి రక్షణ కల్పిస్తుందని చెప్పేసి ఇక్కడి వాళ్ళ యొక్క నమ్మకము. అయితే ఇక్కడ అమ్మవారిని కొలుచుకోవడానికి ముడుపును కడతారు. ఇక్కడ మనసారా అమ్మవారిని తలుచుకొని మీ మనసులో ఎలాంటి కోరిక ఉన్నా కానీ అమ్మవారికి ముడుపు ముడుపును కట్టి అక్కడ అమ్మవారి ముందు చాలా ఉన్నాయి ముడుపులు, అక్కడైతే కట్టండి.
ఇక్కడ అమ్మవారి దర్శనానికి వెళ్ళే వాళ్ళు హెయిర్ ఇరబోసుకొని అస్సలు రావద్దు, హెయిర్ అల్లుకొని పోవాలంట. ఇక్కడ ఖచ్చితంగా రూల్ అది. కాళ్ళకి పారాని పెట్టుకొని మంచిగా హెయిర్ అల్లుకొని రండి, పద్ధతిగా ఉంటేనే లోపలికి అలౌ చేస్తున్నారు.
ఈ మానసదేవి అమ్మవారు శివయ్య మానస పుత్రిక కాబట్టి ఇక్కడ 108 నాగలింగ ప్రతిమలు కూడా ఉన్నాయి. అక్కడే అభిషేకాలు చేసుకుంటూ మనం ఎక్కడైతే స్టార్ట్ చేసినామో మళ్ళీ అక్కడికి వచ్చి ఎండ్ చేసి ఆ శివలింగాలన్నిటికీ కూడా అభిషేకం చేయించి ఆ తర్వాత అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇక్కడ చాలా ఫేమస్. ఒక ఇక్కడే లేట్ అవుతుందన్నమాట. ఇంకా అమ్మవారి టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా దర్శనం చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అక్కడ స్వయంభుగా ఆ టెంపుల్లో సీతారామచంద్రుల వారి విగ్రహం అది ఒక పక్కకు ఉంది, మధ్యలో స్వయంభు మానసాదేవి అమ్మవారి ఆ విగ్రహం ప్రతిరూపం అనేది మధ్యలో ఉంది. ఆ తర్వాత పక్కకి స్వయంభు అపురూప లక్ష్మి అని చెప్పి అసలు చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవు, అంత బాగుంది అసలు. అమ్మవారిని మనసులో స్మరించుకుంటూ ఓం శ్రీ మానసాదేవి అయి నమః అనుకుంటూ అమ్మవారిని స్మరించుకుంటూ అమ్మవారి యొక్క ఆశీర్వాదం మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో ఆ రోజు ఆ దర్శనం అయితే చాలా బాగా అయిందనమాట మాకు. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత నేను ముడుపును కూడా కట్టిన అమ్మవారి దగ్గర ముడుపును. అసలు ముందు ఎన్ని ముడుపులు ఉన్నాయో, మనసులో ఎలాంటి కోరిక ఉన్నా కానీ ఆ అమ్మవారిని తలుచుకొని ఆ కోరికని చెప్పుకుంటూ ఒక ముడుపు అయితే కట్టుకోవాలి. అక్కడ ఆ ముడుపుకి సంబంధించిన వస్తువులు అనేవి ముందు కౌంటర్లో ఇస్తారు. ఒక ముడుపుకైతే 100 రూపీస్ తీసుకున్నారు. మనం ఎట్లాంటి అర్చనలు ఎట్లాంటి పూజలు చేయించుకోవాలన్నా కానీ అక్కడ ఒక లిస్ట్ ఉంది. సో దాన్ని చూసుకొని మనకి వీలుని బట్టి అక్కడ ఉన్న అవి చేసుకుంటే చేసుకోవచ్చు. నేనైతే ముడుపు అయితే కట్టిన. అక్కడే పక్కన టెంపుల్ పక్కన మనకి పెద్దగా హనుమంతుడి విగ్రహం కూడా ప్రతిష్ఠించారు. అంటే ఒక్కొక్క ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ అమ్మవారి యొక్క ఆరాధన అనేది చాలా ఎక్కువైపోయి ఆ టెంపుల్లో భక్తులకి ఎట్లాంటి ఇబ్బందులు కలగకుండా సో ఆ భక్త మండలి అందరూ కలిసి ఒక్కొక్క కార్యక్రమం అనేది నిర్వహిస్తూ ఉన్నారనమాట. అక్కడే రాహుకేతువులు నవగ్రహాల ఆ టెంపుల్ కూడా ఉంది. సో పక్కకి మధ్యలో ఈ ధ్వజస్తంభం ఉంది. ఆ తర్వాత ఆ పక్కకి ముడుపులు కడుతున్నారు అందరూ. కొబ్బరికాయలు కొట్టేది ఆ ప్లేస్ వేరే వేరే. అమ్మవారు సర్పాలకి అధిపతి కాబట్టి అమ్మవారి రూపం ఇట్లా పుట్టలో నుండి వచ్చినట్టుగా అక్కడైతే ఉందన్నమాట. చూడ్డానికి అసలు రెండు కళ్ళు కూడా సరిపోవు. ఇక్కడ స్వయంభూ అపురూప లక్ష్మి, ఎంత బాగుంది అమ్మవారు. ఇంకా నేను మానసదేవి అమ్మవారిని అయితే అసలు డైరెక్ట్ ఇంకా వీడియో అసలు తీయలేను అనమాట. లోపల వీడియోస్ ఫొటోస్ అట్లాంటివి ఏం అలో లేదు. సో చూసుకోండి కొంచెం. ఓడి బియ్యం పోస్తున్నారు అమ్మవారికి. ఎవరైనా ఓడి బియ్యం సమర్పిస్తే ఇక్కడికి వచ్చి ఇవ్వచ్చు ఓడి బియ్యం.
సో ఇక్కడ హనుమాన్
అద్దు.
అయ్యో, కానీ లుంగి పోయినది మంచిగాను దోతి.
మూడేసి రామ్మ, మూడేసి రాదు. చేతిలో పట్టుకోండి. ఓం శ్రీ మానసాదేవి నమః. 21సారి అమ్మవారిని తలుచుకొని, 21 అమ్మవారిని తలుచుకొని మీ కొడుకు వేసుకొని అక్కడ రెండు ముళ్ళేయండి.
నువ్వు పో నాన్న, నువ్వు పో, మమ్మీ దగ్గరికి పో. ఇప్పుడు ఇక్కడ మూడు వేసినావా?
అమ్మా లోపల కొట్టదాన బయట ఏమన్నా ఉంటే.
లేవు, ఒకసారి దేవుని ఫోటో, దేవుని తీసేస్తాను.
ఇక్కడ టెంపుల్లో మనకి దర్శనం అదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ముడుపు కట్టేసి భోజనానికి అయితే వెళ్ళినాము మేము. అక్కడ అన్నదానం చేస్తున్నారంటే తినడానికని వెళ్ళినాము. 12కి స్టార్ట్ చేసిర్రు, 12 to 12:30 అట్లా స్టార్ట్ చేసిర్రు. అంటే కొంతమంది ఇట్లా బ్యాచ్లు బ్యాచ్లు లాగా వదులుతున్నారు. ఎవరైనా కానీ ఎంత తింటారో అంతే వేయించుకోండి, ఎందుకంటే అక్కడ ముందే చెప్తారు అన్నం అస్సలు వేస్ట్ చేయొద్దు, అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పి ముందే మనకి చెప్తారు. మనకి ఆతృతకి ప్లేట్ నిండా పెట్టుకొని అది పొరపాటున కూడా వదిలేసినాం అనుకోండి, అది తినేదాకా అక్కడే ఉంచి తిన్నాకనే మనల్ని బయటికి వదులుతున్నారు. ఇంకా మనం తిన్న ప్లేటు మనమే నీట్గా క్లీన్ చేసి మళ్ళీ అక్కడ పెట్టాలి. సో అక్కడ ప్లాస్టిక్ అయితే ఎక్కడ కూడా నేనైతే చూడలేదు, steel plates, steel glass only. నేనైతే ప్లాస్టిక్ అక్కడ కనిపించలేదు కూడాను.
సో అక్కడ కొన్ని కొన్ని సెంటిమెంట్స్ అనేది నాకు చాలా హార్ట్కి టచ్ అయిపోయినాయి. ఏ టెంపుల్లో కూడా చూడలేదు ఇప్పటికీ కూడాను. ఇంకా ఫైనల్గా అట్లా చిన్న ఐస్ క్రీమ్తోనే ఎండ్ చేసి ఇంకా మేము రిటర్న్ 2కి రిటర్న్ అయిపోయినాము. అక్కడ 2కి గన్నేరువరం బస్సు ఉంటే ఆ బస్కి అయితే వచ్చినాము. ఇంకా మా పిల్లల అల్లరి బస్ స్టాండ్లో ఇంకా మామూలుగా కానే కాదు. మళ్ళీ టెంపుల్ నుండి మళ్ళీ కాజంపేట స్టాపు అక్కడి వరకు మళ్ళీ నడుచుకుంటూ వచ్చి అక్కడ బస్ ఎక్కి ఇంకా బస్ స్టాండ్కి అయితే వచ్చినాము. సో బస్సులో వెళ్ళడం మాకు ఎందుకో చాలా సేఫ్ అనిపించింది. అంటే రష్ ఉన్నారు అయినా కానీ సేఫ్ అనిపించింది. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Keep smiling and keep thinking. Tata, bye bye.
అన్నట పట్టుకోపు, తమ్మున్నట పట్టుకోపు.